హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన యేసయ్య నామంలో వందనాలండి. అందరు బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఈ రోజంతటిలో దేవుని కాపుదల కొరకు దేవుడు మన పనులన్నింటిలో మనకు తోడుగా ఉండి క్షేమంగా గృహమునకు చేర్చినందుకు ఆయనకు కృతజ్ఞతతో ఈ రోజును ముగింపు చేద్దాం. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. అనేకుల కొరకు మనం ప్రార్థిస్తుండగా అందులో మన విషయాలు అయిపోగానే బయటకు వచ్చేసేవారిగా ఉండక అనేకుల కొరకు మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు కావలసిన అక్కరతలన్నింటినీ కూడా దయచేస్తారు. ఆయన మన మధ్య ఉన్నారని, మన ప్రార్థన ఆలకిస్తున్నారని స్తుతి సింహాసనం వేసి ఆయన ఆహ్వానించుకుంటూ మనము విశ్వాసముతో దేవుని ప్రార్థిస్తాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకు వందనాలు తండ్రి యేసయ్యా. అయా, నేను నిన్ను వెదకి రాలేనని ప్రభువా, ఈ లోకంలో పాపముతో జీవించుచున్నానని నాయన ప్రభువా, నిన్ను కనుగొనే పరిశుద్ధత నాకు లేదని అయ్యా, నేను నీ యొద్దకు చేరుకోలేనని ప్రభువా, నా కొరకు ఈ భూమి మీదికి ప్రభువా మనుష్య రూపేణా వచ్చిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. సమీపించరాని తేజస్సును వదులుకొని నాయన తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుండు భాగ్యమును వదులుకొని ప్రభువా, దూత గణాంగములతో ఎల్లప్పుడూ స్తుతుల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్నటువంటి ఆ యొక్క స్తుతులు స్తోత్రములు ఆ మహిమనంతటిని వదులుకొని తండ్రి నన్ను విడిపించుటకు నాయన ప్రభువా, నా పాపములు కరుగుటకు నాయన ప్రభువా, నా యొక్క రోగములను భరించుటకు, నా యొక్క దరిద్రతను కొట్టివేయుటకు ప్రభువ, నా యొక్క హృదయమును ప్రభువ శుద్ధిపరచుటకు నా కోసం వచ్చిన దేవా నీకు స్తోత్రములయ్యా, నీకు వందనాలయ్యా. ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనను నాయన అర్హత లేని నా బ్రతుకు కొరకు ప్రభువ తండ్రి యేసయ్య, అబ్బా తండ్రి అని పిలిపించుకునే తండ్రి యేసయ్య అధికారము హక్కును నాకు ఇవ్వుట కొరకు నాయన, నా కొరకు తండ్రి బలి యాగమైన దేవా నీకు స్తోత్రములయ్యా. అయ్యా ఇదిగో ప్రభువా, నీవు పొందిన పంచ గాయముల ద్వారా ప్రభువా, నీవు మా కొరకు చిందించిన రక్తము ద్వారా ప్రభువా, ఇదిగో విడుదలను ప్రకటిస్తున్నాము ప్రభువా యేసయ్య. ఎవరెవరైతే అనారోగ్యముగా ఉన్నారో ప్రభువా, ఎవరెవరైతే ప్రభువా మరి డాక్టర్లకు సైతం అంతుపట్టని వేదనలతో, రోగములతో, బాధలతో మొత్తబడుచు నాయన ప్రభువా కన్నీరు కారుస్తూ మంచములకు పరిమితమై ఉన్న వారికి మీ యొక్క గాయపడిన హస్తముల ద్వారా ప్రభువా యెహోవా రాఫావై ప్రభువా యేసయ్య వారందరికీ స్వస్థతను ప్రకటిస్తున్నాము నాయన, విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభు, వారి సంఖ్యలను తెంపుతున్నాము నాయన. నీకు వందనాలయ స్తోత్రాలు ప్రభువా. ఎవరెవరైతే అప్పుల బాధలతో తండ్రి అప్పుల్లో కూరుకొని పోయి వడ్డీలే కట్టలేక ప్రభువా మొహము చూపించుకోవడానికి సిగ్గుపడుతూ అవమానములతో బయటికి కూడా రాలేక ఎంతో మంది వేదనలు పడుచు ప్రభువా యేసయ్య కృంగిపోతున్నారు. వారందరినీ లేవనెత్తండి ప్రభా, అప్పులన్నీ కొట్టేయండి ప్రభా యేసయ్య. వారి యొక్క దరిద్రాన్ని ప్రభా సిలువేయండి ప్రభా. నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు నాయన. పరలోకపు ధననిధిని తెరిచి వారికి ప్రభా పట్టరానంత విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రభువ. అయా గృహంలో ఉన్న తండ్రి యేసయ్య పురుషులందరినీ బట్టి ప్రభువా యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయా గృహాధిపతి మీరు నాయన తర్వాత మీ తర్వాత తండ్రి గృహమునకు తండ్రి తలగా ఉన్నటువంటి తండ్రి పురుషులు నాయన ప్రభు మరి ఏ యొక్క కారణాల చేత ప్రభు మరి తండ్రి వెనకబడిపోతున్నారు గృహాల్లో ప్రభ, మరి తాగుడు లాంటి తండ్రి వ్యసనాలకు బానిసలయ్యున్నారు, మరి తండ్రి వ్యభిచారం చేస్తూ కుటుంబాలను తండ్రి పీడిస్తున్న భార్యలకు తండ్రి యేసయ్య నమ్మకంగా ఉండకుండా బిడ్డల పట్ల బాధ్యతగా ఉండకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుని మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. సహాయం చేయండి తండ్రి. విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభు మీ నామములో. వారందరూ ప్రభా స్వస్థ బుద్ధి గలవారే ప్రభు నీ సన్నిధిని మోకరించుటకు భాగ్యమును దయచేయండి ప్రభా. వారి ఆత్మలు నశించిపోకున్నట్లుగానైనా ప్రభా వారి భార్యల పట్ల నమ్మకముగా ఉంటూ బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటూ చేతి కష్టార్జితం విషయంలో నమ్మకముగా ఉంటూ ప్రభా మీ సన్నిధి నిందారహితులై ప్రభా నిర్దోషమైన చేతులెత్తి నిన్ను స్తుతించి భాగ్యమును దయచేయండి ప్రభువా. అయ్యా కుటుంబంలో ఉన్న స్త్రీలందరిని బట్టి ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. అయ్యా అయ్యా స్త్రీ జ్ఞానముతో తన ఇంటిని కట్టుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభు. యేసయ్య జ్ఞానవంతురాలు తన ఇంటిని కూలుస్తుంది, మూడురాలు తన చేతితో తన ఇంటిని పెరుగు వేసుకుంటుందని సెలవిచ్చినావు కదా నాయన ప్రభా తండ్రి. అట్టి తండ్రి యేసయ్య మూర్ఖత్వాన్ని తీసివేయండి ప్రభా. మూర్ఖత్వంలో ఉన్న బిడ్డలను తండ్రి యేసయ్య మూర్ఖత్వం నుంచి విడిపించండి ప్రభా. భర్తల పట్ల నమ్మకంగా ఉంటూ బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటూ కుటుంబం అంతటిని జ్ఞానముతో ప్రభు యేసయ్య కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి. మీ పాద సన్నిధిలో కూర్చొని మొరపెట్టు భాగ్యాన్ని దయచేయండి. ఇదిగో ప్రభా వారి దుఃఖమంతా తీసివేసి స్తుతి వస్త్రమును వారికి ధరింపజేయండి ప్రభా. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రభా మహిమ గలదిగా, మృదు స్వభావం గలదిగా, ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము గలదిగా ప్రభా యేసయ్య స్త్రీలను మార్చండి ప్రభా. తన ప్రవర్తనతో తన భర్త పట్ల తన యొక్క బిడల ప్రవర్తన ఎందును ప్రభా రాబట్టగలగదై జ్ఞానము గలదై చేతులతో బలముగా పని చేయుచు గృహం అంతటి మీద ప్రభు యేసయ్య లెక్క అప్పచెప్పాలని ప్రభువా, నా యజమానుడికి నేను లెక్క అప్పచెప్పాలని భయము కలిగి భక్తి కలిగి జీవించే భాగ్యం ప్రతి స్త్రీకి ప్రతి స్త్రీకి అభిషేకాన్ని దయచేయండి ప్రభా. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. బిడ్డలకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. చదువు ఎందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యమును దయచేయండి. ఇది ప్రభు యేసయ్య బాల్యంలోని సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుమని ప్రభు తల్లిదండ్రులు ఆ విధంగా బిడ్డల పట్ల ప్రభు యేసయ్య మీ యొక్క మార్గంలో పెంచే కృపను, భాగ్యమును, జ్ఞానమును దయచేయండి ప్రభా. ఎవరైతే చదువుల్లో వెనుకబడిన అటు బిడ్డలకు తండ్రి జ్ఞానమును ప్రకటిస్తున్నాం ప్రభా మీ నామములో. అయా వారు క్లాసులో ముందున్నటకు సహాయం చేయండి, మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి సహాయం చేయండి తండ్రి.
అయా కుటుంబంలో ఉన్నటువంటి యవ్వనస్తులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగానైనా ప్రభా, అలాగే మీ యందు ప్రభా మీ కాడి మోయుట సులువని ఎరిగి మీ కాడి కిందకి వచ్చుటకు సహాయం చేయండి. యవ్వన బలంలో ఈ లోకమునకు ఇవ్వకుండా ప్రభా మీ కొరకు ఉపయోగించుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. చాలా మంది యవ్వనస్తులు ఈ లోకంలో పడిపోతున్నారు ప్రభా. మరి సినిమాలు మత్తుల్లో ప్రభా, మరి హీరోలను దేవుళ్ళుగా తండ్రి యేసయ్య భావిస్తూ ఎంతగానో దౌర్భాగ్యమైన స్థితిలో కూరుకుపోతున్నారు. మత్తు పదార్థములకు బానిసలు అవుతున్నారు, తల్లిదండ్రులకు ఎదురు చూపుతున్నారు, విధేయత లేని బిడ్డలుగా ఉంటున్నారు ప్రభా. అటు బిడ్డలందరినీ అటు బిడ్డలందరినీ ప్రభా యేసయ్య నశించిపోకున్నట్లుగా ప్రభా సహాయం చేయండి నాయన. మీ యొక్క ప్రేమతో మీ యొక్క వాక్యంతో వారిని పట్టుకొనండి తండ్రి. కుటుంబమును నడిపే వారిగా, తల్లిదండ్రులను ప్రేమించు వారిగా, లోబడే వారిగా, కుటుంబములు పోషించు వారిగా వారిని ఉన్నత స్థితిలోనికి నడిపించమని తండ్రి వారందరినీ మీ పాసన సమర్పిస్తున్నానయ్యా. మంచి జాబ్స్ దీవించండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీ వారికి దయచేసి వారిని స్థిరపరచండి ప్రభా. వారికి మంచి సంబంధములు వచ్చేటకు సహాయం చేయండి. మంచి స్త్రీని వారికి జతపరిచి వారి కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి. మీ మీద ప్రభా క్రీస్తును బండ మీద వారి యొక్క పునాదులు వేసుకొని వారి గృహములు కట్టబడును గాక. ప్రతి కుటుంబంలో తండ్రి భార్యాభర్తల ఐక్యమత్యంగా ఉంటకు సహాయం చేయను నాయన. ప్రభువానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. వారి మధ్య తండ్రి మూడో వ్యక్తి వచ్చి ఎవరైతే తండ్రి మరి వారి మధ్య చిచ్చు పెడుతున్నారో, వారి అసమాధానంకు లోనవుతున్నారో, కారణమవుతున్నారో, వారి మధ్య గొడవలకు కారణమవుతున్నారో అట్టి వారందరిని బట్టి తండ్రి యేసయ్య బిడలను చుట్టూ కంచె వేయండి తండ్రి, కాపుదలను దయచేయండి ప్రభువా, ఈ జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. ఎంతో మంది నాయన ప్రభువా యేసయ్య భార్యాభర్తల మధ్య అశాంతితో ఉన్నారు ప్రభా, మరి విడాకులకు సిద్ధమవుతున్నారు ప్రభా. మరి తండ్రి నిన్న ఒక సహోదరుడు తండ్రి యేసయ్య ఎంతగానో వేదన చెందుతూ తండ్రి యేసయ్య ప్రార్థన అవసరత అడిగినారు ప్రభా. నా భార్య గొడవ పడిన పుట్టింటికి వెళ్ళిపోయింది, ఆమెకు మంచి బుద్ధి రావాలని ప్రార్థన చేయమని అడుగుతున్నారు ప్రభా. నిజంగా ఆయన తండ్రి స్త్రీలు తండ్రి యేసయ్య మరి అసమాధానంగా ఉంటున్న అటువంటి గృహాలన్నింటినీ కట్టండి ప్రభా. డివోర్స్ అనేవి లేకుండా వారి మధ్యలో ప్రేమను, శాంతి, సమాధానం, మీ యొక్క క్షమాపణ గుణాన్ని వారికి దయచేయండి తండ్రి. ఆయా కుటుంబంలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా. మరి తండ్రి యేసయ్య వయసు కారణంగా వచ్చేటువంటి ఆయా బలహీనతల్లో బలాన్ని దయచేయండి ప్రభా. ఎల్లప్పుడూ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి యేసయ్య మాదిరికరమైన జీవితాన్ని జీవించుటకు వారికి సహాయం చేయండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువా. ప్రయాణం చేర్చిన బిడ్డలకు క్షేమమును దయచేయండి ప్రభా. క్షేమంగా వారి గమ్యస్థానాన్ని వారికి చేర్చండి ప్రభా. తండ్రి ఎవరెవరైతే కోర్టు సమస్యలతో అన్యాయపు తీర్పులు పొందుతూ బాధలు పడుతూ తండ్రి యేసయ్య మరి నలిగిపోతున్న వారికి విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి యేసయ్య, విడుదలను ప్రకటిస్తున్నాము. న్యాయాధిపతే వారిని ఎదుర్కో ప్రభువ, వారికి న్యాయము తీర్చండి ప్రభువ. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్య అంతటిని దీవించండి ప్రభా. సేవకుల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభా. ఇదిగోనైనా కరిపి చెరిపడి వారు అనేకులు ఉన్నారు ప్రభా. మరి దురదగుండి చెవులు గల వారై ఉండకుండా తండ్రి విశ్వాసులు సరైన క్రమంలో ఉండుటకు సహాయం చేయండి తండ్రి. వాక్యము చేత సంఘాలను కట్టుటకు తండ్రి యేసయ్య, వాక్యంలో నిలిచి ఉండుటకు, అనవసరమైనటువంటి పోకడలకు పోకుండా తండ్రి వారు వారి దేవాది దేవునికి లెక్కప్ప చెప్పాలని భయం కలిగిన సేవ జరిగించు భాగ్యమును ప్రతి సేవకునికి దయచేయండి ప్రభా. అయ్యా, ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేయండి ప్రభా. నిద్రలో వారితో మాట్లాడండి ప్రభా. దర్శనం ద్వారాను, కళ్ళ ద్వారాను, వాక్యము ద్వారాను వారిని దర్శించండి ప్రభా. ఇదిగో ప్రభా, ప్రియులు నిద్రించుచుండగా నేను వారికి ఇచ్చుచున్నాను అంటున్న దేవుడో ప్రభా, నిద్రలోనే ప్రతి ఒక్క అలసట, ప్రతి ఒక్క అనారోగ్యము తీసివేయబడును గాక ప్రభా. మరింత బలము గలవారై, మరింత శక్తి గలవారై రేపటి దినము కావలసిన పనులన్నింటినీ పూరించుటకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. ఇదిగో ప్రభా, ఎవరైనా ప్రియులు వారి ప్రియులను కోల్పోయి ఉండగా ప్రభా, వారి యొక్క ప్రేమతో, నీ యొక్క ప్రేమతో, నీ యొక్క ఆదరణతో ఆ యొక్క స్థానాన్ని భర్తీ చేయండి ప్రభా. అటువంటి బిడ్డలందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభా, సాయం చేయండి. అడిగినవన్నీ మేము పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.